YCP MLC Duvvada Srinivas, Divvela Madhuri తిరుమలలో కనిపించారు. ఇద్దరూ కలిసి స్వామివారిని దర్శించుకున్నారు. ఆ తర్వాత మాడవీధుల్లో తిరిగారు. స్వామివారి బ్రహ్మోత్సవాలను తనివితీరా చూసేందుకే తిరుమలకు వచ్చామని దువ్వాడ వెల్లడించారు. స్వామివారి ఆశీస్సులు తీసుకున్నామని అన్నారు. అయితే ఇప్పటికే వీళ్ళిద్దరి వ్యవహారం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనమైంది. duvvada srinivas madhuri ఇంట్లో అక్రమంగా ఉంటున్నారంటూ ఆయన భార్య దువ్వాడ వాణి ఆరోపించారు. టెక్కలిలోని ఇంటి ముందు వాణితో పాటు కూతుళ్లు కూడా ఆందోళనకు దిగారు. తర్వాత ఈ వివాదం ఎన్నో మలుపులు తిరిగింది. ఉన్నట్టుండి మళ్లీ దువ్వాడ ఇంట్లో మాధురి కనిపించడంతో రచ్చ మొదలైంది. ఇల్లు ఖాళీ చేసి వెళ్లాలంటూ దువ్వాడ వాణి డిమాండ్ చేశారు. అయితే మాధురి మాత్రం అందుకు అంగీకరించలేదు. తన పేరిట ఇల్లు రిజిస్టర్ చేశారని తేల్చి చెప్పారు. ఇదంతా జరుగుతుండగానే దువ్వాడ, మాధురి ఇద్దరు కలిసి సోషల్ మీడియాలో యాక్టివ్గా కనిపిస్తున్నారు. ఈ మధ్య ఓ స్కూటీ ప్రమోషన్ యాడ్లో ఇద్దరు కనిపించగా ఈ వీడియో వైరల్ అవుతోంది.
శ్రీ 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 వెంకటేశ్వర స్వామివారి దర్శనార్థం, అలాగే బ్రహ్మోత్సవాల సందర్భంగా స్వామివారి తాలూకా మరి మాడవీధుల్లో జరుగుతున్నటువంటి బ్రహ్మాండమైనటువంటి స్వర్గతుల్యంగా జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని కళ్ళారా చూద్దామని, ఇవన్నీ తనివి తీరా చూసి స్వామివారి దర్శనం చేసుకుంటూ స్వామివారి ఆశీస్సులు పొందేందుకు స్వామివారిని ప్రార్థించుకుంటూ ప్రజలందరికీ కూడా శాంతి సౌకర్యాలు చేకూర్చే విధంగా ఆ స్వామివారి ఆశీర్వచనాలు ఉండాలని కోరుకుంటున్నాను. నమస్కారం.